హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు నేను పాల నుండి మీగడని ఎలా సపరేట్ చేయాలో, అలాగే నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనం రోజు ఇంట్లోకైతే పాలు తీసుకుంటాం కదా, అదే పాలతో నెయ్యిని ఈజీగా ఇంట్లో చేసుకొని పిల్లలకు పెట్టండి. హెల్త్కి కూడా చాలా మంచిది. స్వీట్స్లో కూడా వాడుకోవచ్చు మనం. ముందుగా ఇలా మనం పాలని వేడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఒక 2-3 అవర్స్ వరకు పెట్టుకుంటే ఇలా మీగడ అనేది పైకి వచ్చేస్తుంది. దీన్ని సపరేట్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ప్యాకెట్ పాలను తీసుకున్నట్లయితే ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటే ఈజీగా మీగడ అనేది వచ్చేస్తుంది. ప్యాకెట్ పైన రాసి ఉంటుంది. ఒక 15 డేస్ తర్వాత మీగడ అనేది ఒక బాక్స్ ఉంది నాకైతే హాఫ్ లీటర్ పాలకి. ఆ తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నటువంటి మీగడను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఇలా క్రీమీ టెక్చర్ వస్తుంది. అప్పుడు బాగా చిల్లుగున్న వాటర్ని వేసుకొని అలాగే మిక్సీ పట్టుకుంటే ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇలా పూస పూసగా వెన్న అనేది వచ్చేస్తుంది. ఈ వెన్నని ఇలా వేరే గిన్నెలోకి కూడా మార్చుకొని సపరేట్ చేసుకోవచ్చు. ఇలా సపరేట్ చేసుకున్న వెన్నని తీసుకొని మనం ఇంకో గిన్నెలో కూల్ వాటర్ వేసుకొని ఆ కూల్ వాటర్లో ఈ వెన్నని కడగాలి. ఇలా వాటర్ వేసుకొని ఈ వెన్న ముద్దల్ని కూడా వేసుకొని వాటర్లో కడగాలి. అప్పుడు ఈ వెన్న చేసుకునేటప్పుడు హీట్ అనేది ఉండకూడదు. అలాగే కూల్ వాటర్ మాత్రమే పోసుకోవాలి. మీగడ కూడా చల్లగా ఉండాలి. ఫ్రిడ్జ్లో నుండి మాత్రమే తీసుకొని ఉండాలి మీగడ. అలా అయితేనే ఈజీగా వచ్చేస్తుంది వెన్న అనేది. ఇలా వెన్నని కడుక్కొని వేరొక గిన్నెలో వేసుకొని నెయ్యిని కాచుకోవాలి. గిన్నె అనేది ఖచ్చితంగా పెద్దదిగానే ఉండాలి, లేదంటే నెయ్యి కాచుకునేటప్పుడు పొంగిపోతుంది. సో అందుకని పెద్ద గిన్నెను తీసుకోండి. మనం వెన్న తీసుకోగా మిగిలిన ఈ పాలని పడబోయొచ్చు, అవి దేనికి పనికిరావు. ఆ తర్వాత స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే నెయ్యిని ప్రిపేర్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ వెన్న కరిగి ఇలా పొంగుతుంది. ఖచ్చితంగా కలుపుతూ మాత్రమే నెయ్యిని కాచుకోవాలి. అప్పుడే నెయ్యి అనేది పూస పూసగా వస్తుంది. ఇలా ఒక 5 మినిట్స్ మరిగించుకున్న తర్వాత ఈ పొంగు అనేది పోయి క్లియర్గా అవుతుంది. ఇలాగే ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకున్న తర్వాత గిన్నె అడుగు భాగంలో ఇలా బ్రౌన్ కలర్లో అవుతుంది. అలాగే చాలా మంచి సువాసన అనేది వస్తుంది, నెయ్యి వాసన. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇలా చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఈ నెయ్యిని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ నెయ్యిని స్టీల్ డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, మన నెయ్యి అనేది రెడీ అయినట్టే. చూసారా ఎంత ఈజీగా ఇంట్లోనే నెయ్యిని ఇలా తయారు చేసుకోవాలో. పెరుగు తోడైన అవసరం లేదు, దాని మీద మీగడ తీయని అవసరం లేదు. చాలా బాగా వస్తుంది నెయ్యి అనేది. స్వీట్స్లో వాడుకోవచ్చు, లేదా పిల్లలకి అన్నంలో వేసి తినిపించవచ్చు. చాలా హెల్తీగా, హైజీనిక్గా మన చేతులతో మనమే పెట్టిన వాళ్ళం అవుతాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.